హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను పంజాబ్ డ్రెస్ ఎలా కుట్టాలనేది వీడియో పెట్టాను కదా, పైన టాప్ కటింగు కుట్టడం ఎలాగనేది వీడియో పెట్టాను. ఆ డ్రెస్ కింద పాయింట్ అండి, ఇది పాయింట్ కూడా ఎలా కట్ చేయాలి, ఎలా కొలుసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తాను. చూడండి, ఇది పాయింట్. ఇది ఫస్ట్ కట్ చేయకముందు క్లాత్ అండి. క్లాత్ని తీసుకొని 4 మడతలుగా మడత చేసుకోవాలి. మనం డ్రెస్సుకైతే కటింగ్ అప్పుడు ఎలా ఫోల్డ్ చేస్తామో అలానే ఫోల్డ్ చేసుకోవాలండి. 4 మడతలుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇగో ఇటు ఏమో కుల్లా ఉండాలి, ఒక సైడ్ ఏమో ఏం ఉండకుండా కుల్లా చూసుకోవాలి. ఇది పైన అండి, నడుము దగ్గరది భాగం. ఇలా మడుచుకొని అంతా ఓకే మంచిగా సదురుకున్నాక మనం ఏదైతే డ్రెస్సుకు ఉంటుందో కొలత పాయింట్ దాన్ని తీసుకొని కొలుసుకోవాలండి. ఇలాగా చూసుకొని కటింగ్ లేని సైడ్ ఏమో ఇటువైపు పెట్టాలండి, ఓపెన్ లేని సైడు కొలత చూపిస్తున్నాను. ఇది ఓపెన్ ఉన్నది కదా, అంటే మనం కుట్టుతాం కదా, కుట్టే సైడ్ ఏమో ఇటువైపు పెట్టాలి. కొత్తగా నేర్చుకునేటోళ్ళు ఇలా చూసి నేర్చుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలాగా గుంజి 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 కొలుసుకోవాలి. అంతా మంచిగా సెట్ చేసుకున్న తర్వాత ఇక్కడ నడుము సైడు, నడుము దగ్గర కూడా ఈ 4 మడతలు ఉంటుంది అనమాట. పాయింట్ 4 మడతలు, మనం మడిచి పెట్టుకున్న డ్రెస్సు కూడా 4 మడతలు అయితే కొలుసుకొని కొంచెం ఎగస్ట్రా తీసుకున్నాం. దానికి ఎంత ఉందో అంతకంటే ఒక 3 ఇంచులు అట్లా ఎగస్ట్రా తీసుకున్నాం. కటింగ్కు మళ్ళా ఖర్చుకు పోవాలి కాబట్టి ఇది నడుము కొలుసుకుంటున్నానండి. ఇంతవరకు కొలుసుకున్నాం కదా, అది కుర్చీల దగ్గర వస్తుంది, నడుము కుర్చీల దగ్గర.
ఇది సరిగా చూసుకొని ఈడ పెట్టుకొని మార్కింగ్ పెట్టుకొని ఇట్లా ఉంది కదా, ఈ కటింగ్ ఉన్న చోట మనం గీత పెట్టుకోవాలి. ఇంతవరకు మనకు మడవడానికి ఎగస్ట్రా క్లాత్ అనమాట. అలా తీసుకొని ఇలాగా మొత్తంగా చూసుకోవాలండి అన్ని వైపులా. మనం ఏదైతే కొలుస్తామో పాయింట్ మెజర్మెంట్ అయితే ఇట్లా సాగదీయాలండి, గుంజాలి. గుంజకుండా అయితే చిన్నగా అయిపోతుంది. ఇవి కుచ్చులు వస్తాయి కదా, ఇంకా ఇక్కడికి వెళ్ళి ఇలా షేప్ తీసుకోవాలి. కాళ్ళ మధ్యలోదండి ఇది, ఇట్లా షేప్ తీసుకోవాలి. ఇది పాయింట్ని బట్టి కొంచెం ఎగస్ట్రా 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 ఎక్స్ట్రా మళ్ళీ మార్కింగ్ పెట్టుకోవాలి. అంతా మార్కింగ్ పెట్టుకొని కొలుసుకొని ఇగో డ్రా చేసుకున్న దానికి చూడండి, ఇదేమో పైన మడవడానికి, ఇలా మడవడానికి, ఇక్కడేమో కుచ్చిళ్ళు వస్తుంది మనకు నడుము కటింగ్ దగ్గర. ఇదేమో కొసకు మనకు నడుము బెల్ట్ లాగా ఎంత కావాలనేది. తర్వాత ఇదేమో ఫుల్గా ఇక్కడే మనం ఇక్కడేమో కటింగ్ కోసం మధ్యలో పెట్టినాం కదా, తర్వాత కింద పాయింట్కి ఏమో నడుము కింద నుంచేమో ఇలా మొత్తంగా డ్రా తీసుకొని ఇలాగా డ్రాయింగ్ చేసుకోవాలి. అంతా డ్రాయింగ్ తీసుకున్న తర్వాత అంతా సెట్ చేసుకొని ఇంకో దానికంటే ఎగస్ట్రా ఎగస్ట్రానే ఇంత ఇంత ఎగస్ట్రా తీసుకున్నాం కదా, ఇంకొంచెం తీసుకున్నా పర్వాలేదు. మనకు డౌట్ ఏమైనా అనిపిస్తే మీకు కదులుతుందంటే మాత్రం కాంటా అయినా పిన్నిస్ అయినా వేసుకోండి, నేనేం వేసుకోవట్లేదు. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ షేపే మంచిగా రావాలండి మనకు, పాయింట్ కాళ్ళ మధ్యలో మంచిగా ఇట్లా తిరగాలన్నమాట షేపు. ఇక్కడికి వెళ్ళి ఇలా కట్ చేసుకొని ఆపేసి ఇప్పుడు ఏదైతే గీత స్ట్రైట్గా ఉందో దీన్ని కట్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఓకే, ఇలా ముక్కలు చేసుకున్నాం కదా, ఇది మనకు కింద వైపు కుచ్చులు రావడానికి పెద్దగా కట్ చేసుకున్నాం. ఇప్పుడేమో ఇది నడుము బెల్ట్ దగ్గర అండి, ఇలా కట్ చేసుకోవాలి.
ఇలా కట్ చేసుకోవాలి. ఇది 2 4 మడిస్తే 2 వస్తుంది అనమాట మనకు. ఓపెన్ చేసి చూస్తే పాయింట్ కూడా కిందది కూడా అంతే 2 2 వస్తుంది. ఇక్కడ నుంచి మనము కుచ్చిళ్ళకు కట్ మార్క్ పెట్టుకోవాలి. కుచ్చిళ్ళకు కట్ మార్క్ అనేది ఎంత అంటే 6.5 7 పెట్టుకోవాలండి యువతల నుంచి. నేను అది మళ్ళీ చూపిస్తాను కట్ చేసుకున్నదా. ఇప్పుడు కుట్టడం ఎలాగో చూపిస్తాను. పాయింట్ని కట్ చేసుకొని ఏ పార్టుకు ఆ పార్టు అన్ని ముక్కలు ఇలా కట్టేసుకోవాలండి. మనకు తర్వాత ఈజీగా దొరుకుతాయి కదా అని ఇలాగా తీసుకోవాలి. ఇది పైనది నడుముది. ఉల్టా సీదా చూసుకొని మధ్యలోకి వెళ్ళి కొంచెం మడిచి ఇలాగా ఫస్ట్ అయితే కుట్టేసుకోవాలి. ఇలా మడిచి కుట్టుకుంటే మనకు ఆ దారాలు దారాలు బట్టది దారాలు దారాలు రాకుండా మంచిగా ఉంటుంది. తర్వాత ఇది మనం డ్రెస్సుది ఇది లైనింగ్ క్లాత్ ఎగస్ట్రా మిగిలింది కదా, ఆ ఎగస్ట్రా మిగిలిన దాన్ని ఇలాగా పాయింట్కు వేసుకోవాలండి. ఫస్ట్ ఈ పాయింట్కు అది కొద్దిగా అయితే ఎగస్ట్రా ఉండింది కట్ చేసుకొని పై వరకు ఇలా వేసుకుంటే పైన ఒక కుట్టు వేసుకోవాలి. పైనుంచి ఒక్కొక్క కుట్టు ఇలాగా కుట్టుకోవాలండి. ఎందుకంటే పాయింట్ అంత బాగుండి కింద కాళ్ళ మధ్యలోనే చాలా మటుకు దారాలు సాగిపోవడము చిట్లిపోవడం అవుతుంది అనేసి అంటారు కంప్లైంట్. కాబట్టి మనకు చేతులకు వేయని లైనింగ్ క్లాత్ మిగులుతుంది కదా, ఆ క్లాత్ని ఇలా వేసుకుంటే ఇంకా గట్టిగా ఉంటుంది. ఎక్కువ రోజులు పాయింట్ చినగకుండా దారాలు ఊడిపోకుండా ఎక్కువ రోజులు వస్తుందండి. మీకు వీలైతే చేయండి, నేనైతే ఇట్లానే చేస్తాను. మరీ ఇప్పుడు వేరే కస్టమర్స్ది కుట్టాలి జల్దీ జల్దీ కాదంటే మీరు అవాయిడ్ చేయవచ్చు. నేనైతే మెల్లగా ఇలానే కుట్టేస్తాను, అది గట్టిగా బాగుంటుంది, ఎక్కువ రోజులు వస్తుంది కాబట్టి ఇలాగా కుట్టుకోవాలి కలిపి. ఆ లైనింగ్ అయితే కింద పైన పట్టుకొని ఒక్కొక్క కుట్టేసుకుంటే మనకు మంచి గట్టిగా ఉంటుంది అనమాట. అలా కుట్టుకుంటున్న తర్వాత ఇది నడుము దగ్గర కొలుసుకుంటున్నాము, ఎంత ఎగస్ట్రా ఉందనేది. ఇంత ఎగస్ట్రా ఉంది అంటే అంత కట్ చేసుకుందామండి. ఎందుకైనా మంచిది, కొంచెం ఎగస్ట్రానే కట్ చేసుకున్నాం ఫస్ట్ కాబట్టి. ఇప్పుడు మిగిలిన క్లాత్ కట్ చేసుకొని ఇలాగా ఫస్ట్ కొనకు మడుచుకొని కుట్టేసుకోవాలి నడుము దగ్గరదనమాట. ఇట్లా రెండు వైపులా కుట్టేసుకోవాలి. ఏమైనా ఎగస్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. చూడండి, తర్వాత ఇలా కొలుసుకోవాలి. ఇదిగోండి కట్ మార్కు 7 పెట్టాలన్నమాట. మధ్యలో ఇది కాళ్ళకు ఇక్కడ కుర్చీలు వస్తుంది కదా మధ్యలో మన నడుము కింద, ఆ కుర్చీల కోసం 7 నుంచి ఇక్కడికి వెళ్ళి కుర్చీలు పెట్టుకోవాలి. పెద్ద కుర్చీలు ఆడొకటి ఆడొకటి కుర్చీలు పెట్టుకోవాలన్నమాట. ఇలా కుర్చీలు పెట్టుకుంటే బాగుంటుంది. అప్పుడైతే స్టార్టింగ్లో పాతకాలంలో సన్న కుర్చీలు పెట్టేటోళ్ళు, కానీ ఇప్పుడు డ్రెస్ది కొంచెం పెద్ద కుర్చీలే బాగుంటున్నాయి గుబురుగా అనేసి పెద్ద కుర్చీలే పెడుతుండ్రు అందరూ. కస్టమర్ కూడా పెద్ద కుర్చీలే అడుగుతారు కాబట్టి నేను పెద్ద కుర్చీలే పెడుతున్నా. ఇలాగా మనం మార్కింగ్ పెట్టుకున్న వరకు ఇటు 7 అటు 7 మొత్తం 7 వరకు వదిలేసి తర్వాత కుర్చీలు పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ నుంచి మళ్ళీ ప్లెయిన్గా కుట్టుకోవాలి. రెండు వైపులా కొద్ది కొద్దిగా 7 వరకు ప్లెయిన్గా కుట్టుకొని తర్వాత కుర్చీలు వేసుకోవాలి. ఇదిగోండి మళ్ళీ 7, మళ్ళీ ఇక్కడ నుంచి మనం కుర్చీలు వేసుకోవాలి. రెండు వైపులా కుర్చీలు వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా కొద్దిగా మడిచి కుర్చీలు వేసుకోవాలి. అప్పుడప్పుడు ఈ మిషన్ కొంచెం దారం కూడా ట్రబుల్ ఇస్తూ ఉంటుంది, ఇక దాన్ని సదురుకొని కుట్టుకోవాలి. ఇలా కుర్చీలు వేసుకోవాలి. పెద్ద కుర్చీలే అన్నాను కదా, పెద్ద కుర్చీలే రెండు వైపులా సమానంగా వేసుకోవాలి. ఇది పెద్దవాళ్ళ ప్యాంటు కాబట్టి 7 వరకు, చిన్నపిల్లలది అయితే ఇంకా తగ్గించుకొని మనకు మెజర్మెంట్లో సెట్టింగ్ చేసుకోవాలి.
ఇలా కుట్టేసుకుంటా రావాలి. తర్వాత మళ్ళీ ప్లెయిన్గా కుట్టేయాలన్నమాట 7 దాటినాక. ఇదిగోండి అలా కుచ్చిళ్ళు వస్తుంది. ఈ కుచ్చిళ్ళు బాగుంటుంది మనకు కాళ్ళ దగ్గర నడుము కింద. మళ్ళీ రెండో వైపు 2 సార్లు రెండో కుట్టు కూడా వేసుకోవాలి, గట్టిగా ఉంటుంది ఇంకా. ఇలా రెండు రెండు కుట్లు వేసుకోవాలి. మనం ఫస్ట్ ఎట్లా అయితే కుట్టామో కుచ్చుల మీదకే గానే వేసుకోవాలి కుట్టు రెండోసారి కూడా. ఓకే, ఇది అయిపోయింది కదా. తర్వాత పైన మడుచుకోవడం కోసం పాయింట్ని కొలుసుకోవాలి. ఎంత ఉంది మనం మెజర్మెంట్ పాయింట్, ఈ పాయింట్ ఎంత పొడుగు ఉందనేది కొలుసుకొని ఇట్లా కొలుసుకోవాలి. ఇంత ఎగస్ట్రా ఉంది, ఆ ఎగస్ట్రా పైన మడుచుకుంటాం అన్నమాట. ఇట్లా మన పాయింట్తో కూడా కొలుసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళా టేప్తో కూడా కొలుసుకోవచ్చు. నాది పర్ఫెక్ట్గా పాయింట్తోనే వచ్చేసిందండి. టేప్తో కూడా కొలిస్తే 41 ఉంది పొడుగు, 40 41 సరిపోతుంది. ఇది పైకి వెళ్ళి ఇట్లా కుట్టేసుకోవాలి. ఇది మనకు నాడ పెట్టుకోవడానికి అనమాట. పైన ఇలా మడుచుకొని కుట్టేసుకోవాలి. ఇందులోకి వెళ్ళి తర్వాత నాడ పెట్టుకొని నడుము కట్టుకుంటాం కదా, అదే అనమాట ఇది. ఇలాగా కుట్టేసుకోవాలి. లాస్ట్కి వచ్చేసరికి కొంచెం రఫ్ చేసుకోవాలి అంతే. దీన్ని కూడా రెండు రెండు కుట్లు వేసుకుంటున్నా. అంతా రెండు రెండు కుట్టేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుంది ఎక్కువ రోజులు. మనం రెడీమేడ్లా కాకుండా మనం సొంతంగా ఇట్లా కుట్టుకుంటే బాగుంటుంది. అయితే ఇది కింద కాళ్ళ కింద పట్టి కోసము మనము 4 ఇంచులు కొలుసుకోవాలి. పాయింట్ కట్ చేసిన తర్వాత బట్ట మిగులుతుంది కదా, ఆ బట్టని 4 4 ఇంచులు టేప్తో కొలుసుకొని కట్ చేసుకోవాలి. మనం బకరీ ఉంటే బకరీ వేసుకోవచ్చు. బకరీ అంటే అదే వైట్ క్లాత్ లావుది ఉంటుంది కదా, అది ఉంటే వేసుకోవచ్చు. అది లేకపోతే ఇలాగా క్లాత్నే లావుగా కట్ చేసుకొని 4 మడతలుగా తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలాగా కలిపి కుట్టుకుంటే కూడా లావుగా ఉంటుంది, మంచిగా ఉంటుంది.
ఇలా తర్వాత కుట్టుకోవాలి. నాలుగు మడతలుగా మడుచుకొని కాళ్ళ కింద అనమాట. ఈ ఉల్టా సీదా చూసుకొని సీదా సైడు పెట్టుకోవాలన్నమాట మనం మడిచిన క్లాత్. తర్వాత ఎట్లాగైనా అది ఉల్టా కిందికి పోవాలి కదా, కింది వైపు పోవాలి కాబట్టి పై వైపు స్ట్రైట్గా ఉన్న సైడే పెట్టుకోవాలి. ఇలా కుట్టేసుకోవాలి. చూసుకొని ఎక్కడ జరగకుండా అడ్జస్ట్మెంట్ చేసుకొని కుట్టుకోవాలి. ఇలా కుడుతూనే ఉండాలి. ఒకవైపు అయిన తర్వాత ఇంకోవైపు కట్ చేసుకున్న దానికి క్లాత్ చిన్నగా అయింది అనుకుంటే మళ్ళీ మనం కొద్దిగా జాయింట్ చేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకొని దానికి కూడా ఇట్లా లోపల సైడ్ నుంచి మడుచుకోవాలండి. సీదా బయటికి వచ్చేటట్టు మడుచుకొని నాలుగు మడతలుగా చేసి దాన్ని కూడా కుట్టేసుకోవాలి. ఫస్ట్ లాస్ట్ ఎటైతే మిగిలిందో అటు సైడ్ పెట్టే కుట్టాలి. ఇలా కుట్టేసుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఎటువైపు అయితే కుట్టుందో అటువైపు నుంచి మళ్ళా బయట వైపు నుంచి కుట్టేసుకోవాలి. ఇలా బయట వైపు నుంచే కుట్టేసుకోవాలి. ఇంకా రెండో సైడ్ కూడా అంతే చేయాలి. ఎటువైపు అయితే కుట్టుందో అటువైపు నుంచి లోపటిదిను బయటది రెండు కలిపి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టేసుకొని తర్వాత మడిచి లోపల సైడు మడిచేసి ఇంకా పైకి వెళ్ళి కుట్టేసుకోవాలి. ఇలా కుట్లేసుకోవడమే. తర్వాత కాళ్ళ కింద అనమాట, కాళ్ళ కింద పట్టి, ఇది అడుగు దగ్గర పట్టి. ఇలా జారకుండా చూసుకొని కుట్లేసుకోవడమే. మళ్ళా ఫస్ట్ వైపు నుంచి కుట్టేసుకుంటున్నాను. మొత్తం నాలుగు నాలుగు కుట్లు రావాలండి ఈ కాళ్ళ పట్టీల దగ్గర. ఇలా వేసినాం కదా, మళ్ళా ఇంకోటి కింద అంచుకెళ్ళి వేసుకోవాలి.
ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు తిప్పడం కోసం ఇగో ఇలా తిప్పి తిప్పి నాలుగో దానికి ఇలా తిప్పి తిప్పి వేసుకోవాలన్నమాట. అంటే కింద వైపు రెండు కుట్లు, పైన ఒక కుట్టు, మధ్యలో ఇలా డిజైన్గా మడసాలి. ఇలా ఇలా మలుపుకుంటా కుట్టుకోవడమే. ఈ డిజైన్గా ఇలా ఇలా వస్తుంది, బాగుంటుంది. ఇట్లా కుట్టుకోవాలి పట్టి. ఇది ఇంకా పైకి వెళ్ళి ఇలాగా కుట్టేసుకున్న తర్వాత మనం ఏదైతే షేప్ కోసం తిప్పాము కాళ్ళ మధ్యలో అదండి, ఆ కుట్టేసుకుంటున్నాను. రెండో సైడు అలాగా కుట్టేసుకుంటున్నాను. ఇలా కుట్టుకోవాలి. దీనికి కటింగ్ కాదు, మనం ఫస్ట్లో ఏదైతే తిప్పామో తిప్పినప్పుడు లాస్ట్ కొన మిగిలిందో ఆ కొననే మార్కింగ్గా పెట్టుకున్నాం. ఇంకో ఆడ వరకు ఓకే. రెండు వైపులా రెండు రెండు కుట్లు వేసేసుకున్నాను కదా. ఇప్పుడు కింద వైపు నుంచి మనకు మెజర్మెంట్ ఎంత ఉందో కొలుసుకొని ఇట్లా మార్కింగ్ పెట్టుకొని కుట్టుకోవాలి. ఇది కాళ్ళది కింద వైపు నుంచి కదా, ఇట్లా కొద్దిగా ఉంచేసి కొసకెళ్ళి కుట్టుకు రావాలండి. ఇంకా కావాలంటే లోపలికి వెళ్ళి కుట్టేసుకోవచ్చు. ఇలా కుట్టుకు రావాలి. ఈ మధ్యలో ఎటైనా జరుగుతుంది అని డౌట్ ఉంటే ఇగో పిన్నిస్ పెట్టుకున్నానండి నేను. అట్లా ఇగో చూసి పిన్నిస్ పెట్టుకోండి మీరు కూడా. పిన్నిస్ పెట్టుకొని పిన్నిస్ ఇవతల నుంచి కుట్టుకొస్తే మనకు ఎక్కడా కదలకుండా మధ్యలో కరెక్ట్ పాయింట్కి వస్తుంది స్టిచ్చింగ్. ఫస్ట్ ఎంత అయితే కొలుసుకున్నామో మళ్ళీ అదే తీసుకొని ఇంకో సైడ్ కూడా కొలుసుకుంటున్నాం అనమాట. ఇలాగా కుట్టేసుకోవడమే. లాస్ట్కు రబ్ చేసుకోవాలి.
మళ్ళీ పిన్నిస్ తీసుకొని ఇంకోసారి మంచిగా కొలుచుకొని ఇట్లా గుంజి కొలుసుకొని కరెక్ట్గా మార్కింగ్ పెట్టుకొని మళ్ళీ లోపలికి వెళ్ళి కుట్టేసుకోవాలండి పాయింట్. ఇలా లోపలికి వెళ్ళి కుట్టేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కొద్ది కొద్దిగా కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు ఇలా నేర్చుకొని కుట్టుకోండి. మీరు ఎక్కడా బయటికి నేర్చుకోవడానికి వెళ్ళకుండా ఇంట్లోనే హాయిగా నేర్చుకొని కుట్టుకోవచ్చు. మీకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అయిపోయిందండి పాయింట్.